తెలుపు రంగు శాంతికి చిహ్నం.
తెలుపు శాంతి చిహ్నం.
అదే మన మనశ్శాంతి, మన ప్రశాంతత, ప్రేమ, ఆప్యాయతలతో మనశ్శాంతి చేకూరుతుంది.
అదే మన శాంతి, మన ప్రశాంతత, ప్రేమ, ఆప్యాయత, ఆప్యాయత,
అదే శాంతికి చిహ్నం.
అదే శాంతికి చిహ్నం.
మన భారతదేశానికి గుర్తు శాంతి, కలిసిమెలిసి ఉండడం. అదే మన భారతదేశానికి గుర్తింపు, ప్రపంచవ్యాప్తంగా మనకున్న పేరు, మన సాంప్రదాయాలు. ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన రాజ్యాంగం రాసిన రోజు. అంబేద్కర్ లాంటి వాళ్ళు ఎందరో దీని వెనుక కృషి చేశారు. అందరికీ వందనాలు, మనస్ఫూర్తిగా వందనాలు. మన స్వాతంత్రం వచ్చినాక మన స్వాతంత్రాని కోసం ఎందరో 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 మహానుభావులు పోరాడి గెలిచారు. గెలిచి ఆ గెలుపే మన స్వాతంత్రం. మనకి స్వాతంత్రం రాగానే మనకి హక్కులు కోసం మన రాజ్యాంగం, అంబేద్కర్ లాంటి వాళ్ళు ఎందరో మహనీయులు మన రాజ్యాంగాన్ని రాసి మనకి ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్రాన్ని అందరూ అమలు చేసే విధంగా సరి అయిన చట్టాలని మనకి తీసుకువచ్చారు. అందువలన మనం ఎంతో రుణపడి ఉన్నాము వీరందరికీ. మనఃపూర్వక ధన్యవాదాలు. అందరూ ప్రతి స్వాతంత్ర సమరయోధుడు ఎంతో కృషి మన ఈరోజు చిరునవ్వులు. మన దేశం, మన భారతదేశం, అఖండ భారతదేశానికి, అఖండ భారతావనికి వందనాలు. ప్రతి ఒక్కరూ మా భాగమే. భరతమాత ముద్దు బిడ్డలం. సో నేను స్వాతంత్ర సమరయోధుల కుటుంబంలో పుట్టడం అత్యంత అదృష్టం, ఎంతో పుణ్యం చేసుకున్నాను అనిపిస్తుంది. మా ముసలి తాతయ్య గారు దెందుకూరి అప్పలరాజు గారు, ఆయన మామగారు తోటకూర బంగారరాజు గారు, మా తాతయ్య కనుమూరి కృష్ణరాజు గారు అందరూ స్వాతంత్ర సమరయోధులే. మా ముసలి తాతయ్య గారు, ఆయన మామగారు గాంధీ నెహ్రూలతో కలిసి స్వాతంత్ర సమరయోధంలో పాల్గొని ఎంతో కృషి చేశారు. మన స్వాతంత్ర సమరయోధంలో పాల్గొన్న ఎందరో మహనీయులందరికీ వందనాలు. వాళ్ళ స్నేహానికి గుర్తుగా గాంధీ మహాత్ముని విగ్రహాన్ని కూడా పాలకోడేరు అనే గ్రామంలో కట్టించినారు. ఆయనకి ప్రభుత్వం తరపున అన్ని సౌకర్యాలు వచ్చినా మనకి అన్ని సదుపాయాలు ఉన్నందున అవసరంలో ఉన్నవారికి అవి అందేలా చేశారు. ఆ గొప్ప హృదయానికి వందనాలు.
నేను పుట్టి పెరిగిన మా తల్లిదండ్రులకు వందనాలు. నా కన్న తల్లిదండ్రులకు కనుమూరి బలరామకృష్ణరాజు గారు, వెంకటలక్ష్మి పుష్పావతుల కుమార్తెను నేను. అలాగే కార్తికేయ వర్మ వాళ్ళ అమ్మని. సో ఎంతో ప్రేమను పంచుతూ ఆప్యాయతలతో కలిసిమెలిసి ఉన్న బంధాలు, కుటుంబ బంధాలు. అలాగే గ్రామంలో అందరూ మన కుటుంబమే అనుకోవడం, మన రాష్ట్రమంతా మన కుటుంబం అనుకోవడం, మన దేశమంతా ఒక్కటి అని నేర్పించడం, నన్ను అలా పెంచడం, పెదనాన్నలు, కన్నమ్మలు అందరి మధ్యన అత్తయ్యలు, మావయ్యలు, మేనమామలు, మేనత్తలు, ఎన్నెన్నో బంధాలు, ఎన్నెన్నో అనుభవాలు, కుటుంబ విలువలు, దేశం యొక్క ఐక్యతను, ప్రపంచ శాంతిని, అందరం కలిసిమెలిసి ఉండాలి, ఒకరికొకరు సాయంగా ఉండాలి అన్న భావాన్ని నాకు నేర్పించినందుకు అంతకు మించిన విద్య జ్ఞానం లేదు అని ప్రతి ఒక్కరూ తెలుసుకుని మన భారతదేశం నేర్పినది మనకి అందరూ కలిసిమెలిసి ఉండాలి, శాంతియుతంగా ఉండాలి, మనఃపూర్వకంగా సాయం చేయాలి, ఒకరికొకరు తోడుగా ఉండాలి. మన సంస్కృతిని నేర్చుకుంటూ మన విద్యాభ్యాసాన్ని కొనసాగిద్దాం. సో అదే మన విలువల్ని పెంచుతూ మన దేశాన్ని ప్రపంచ స్థాయిలో అత్యున్నత స్థాయిలో నిలబెడుతుంది. ప్రతి ఒక్కరికి వందనాలు. శాంతికి, ప్రేమకి, అనురాగానికి, ఆప్యాయతలకి, ప్రతి ఒక్కరి స్వాతంత్ర సమరయోధుల త్యాగాలకి గౌరవం ఇచ్చే ప్రతి ఒక్కరికి వందనాలు. 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నమస్కారాలు.
నమస్కారాలు. బాయ్.
జై భారత్ మాతా.
జై భారత్ మామ.
భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై.
జై అఖండ భారత్.
జై అఖండ భారత్.